అన్నయ్య తినేతాం అన్నయ్య.
ఒక్క నిమిషం ఆగు, బొట్టెట్టి హారతి ఇచ్చి మంగళం పాడతారంటే ఈ హోటల్లో, అప్పుడు తిందాం, ఓకేనా?
ఏంటన్నయ్యా?
లేకపోతే ఏంటి, దా తిను.
తిను.
కానీ నువ్వు కానీ ఏంటిది? హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ రోజు అయితే రావులపాలెంలో ఉన్నామండి. ఇంకోటి కోనసీమ ఆర్చిది. ఇప్పుడు రావులపాలెంలో ఎండలు అయితే చితకేస్తున్నాయి, మామూలుగా లేదు. మా వాడు కూడా దగ్గరే ఉన్నాడు. ఎండలు చూసారా, ఇంక మామూలుగా లేదు, చాలా బీభత్సం అనమాట. అయితే ఇప్పుడు మనం రావులపాలెం భాస్కర రెస్టారెంట్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం మరి. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఇది రావులపాలెం హైవే రోడ్ అండి. మనం ఇక్కడి నుంచి భాస్కర రెస్టారెంట్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంక ఎండలు సితకేస్తున్నాయండి బాబు, మామూలుగా లేదు. రావులపాలెంలో చాలా రెస్టారెంట్లు ఉన్నాయండి. అందులో మనం ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ రోజు మనం భాస్కర రెస్టారెంట్ ట్రై చేస్తున్నాము. ఇక్కడ ఫుడ్ ఎలా ఉందో అయితే చూద్దాం మరి. రెస్టారెంట్ అవుట్లుక్ వచ్చేసి ఇంకోండి ఇదండి. మనం రెస్టారెంట్కి అయితే లోపలికి వెళ్తున్నాం మరి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ రోజు అయితే భాస్కర రెస్టారెంట్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దామా?
ఓకే.
స్టార్టర్స్ ఏం కావాలో చూడు ఒకసారి.
ఇక్కడ కొండ బిర్యానీ అంటే ఫేమస్ అంట, ఒకసారి ట్రై చేద్దాం.
కొండ బిర్యానీ కాదు, కొండ బిర్యానీ. ఇప్పుడు టైం 2 అయింది, ఇప్పుడైతే దొరకదంట.
కొండ బిర్యానీ ఎందుకు?
ఇప్పుడు ప్రజెంట్ స్టార్టర్స్ ఏం కావాలో చూడు ఒకసారి. ఇక్కడ ఆర్ఆర్ చికెన్ బాగుంటుందండి. ఒకసారి ఆర్ఆర్ చికెన్ చూద్దాం. మనోడికి అయితే సాయంత్రం అయిపోద్ది మొత్తం టైం అంతా.
ఓకే
మనం ఆర్డర్ చెప్పిన ఆర్ఆర్ చికెన్ అయితే వచ్చేసిందండి. చూడడానికి బాగా టెంప్టింగ్గా ఉంది. మరి టేస్ట్ చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం మరి. ప్లేట్లో పెట్టిన వచ్చేసారు, మరి చూద్దాం మరి. వచ్చేసింది ఆర్డర్. ఫుడ్ మాత్రం కెమెరా కట్టి కడితే ఎలాగరా, పక్కన పెట్టాలి.
ఓకే ఓకే
ఓకే, ఇక్కడ ఎట్లేదంటే ఖాళీగానే ఉంది కదా.
సరే అయితే.
బా ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. చూస్తాక మాత్రం మంచి టెంప్టింగ్గా ఉంది. నీకేమనిపిస్తుంది?
అన్నయ్య నోరు ఊరిపోతుందని తొందరగా కానిచ్చేతన్నా.
నోరు ఊరు కింద పడిపోద్ది నోరు.
ఏదన్నా కానీ
సరే, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మరి. చూస్తాక మాత్రం చాలా బాగుంది. క్యాబేజీ ముక్కలు ఇయ్యి, చికెను అక్కడక్కడ స్పైసీగా చాలా మసాలా ఫ్లేవర్ మాత్రం స్మెల్ అదిరిపోతుంది మరి. టేస్ట్ చూద్దాం మరి.
ఇలాగే చెప్పుకొని ఉంటావు, ఏదైనా కానిస్తామా తొందరగా అలాగే.
కానిద్దాం కానిద్దాం. అందుకని చెప్పి మనలాంటి వాళ్ళ గురించి స్పూన్లు ఇచ్చారు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
రైస్ ఫస్ట్ నువ్వు టేస్ట్ అటుకట్ అయిపోయింది. ఎలా ఉంది టేస్ట్?
అన్న అద్రింది అన్నయ్య, బాగుంది
బాగుందా? బాగుందని చెప్పేయడం కాదు, టేస్ట్ మసాలా ఫ్లేవర్ ఎలా తెలుస్తుంది అనేది చెప్పాలి.
బాగుంది అన్నయ్య. ఎలాగంటే
అక్కడ హెడ్ కట్ అయిపోతుంది నీది, సరిగ్గా కూర్చో. దా టేస్ట్ చెయ్యి. ఏమనిపించింది?
స్పైసీగా బాగుంది, కలర్ఫుల్గా ఉంది చూడడానికి, ఎక్సలెంట్గా ఉందండి.
నువ్వు గట్టిగా మాట్లాడలేదనుకో, చూసి వీడియో జనాలకు అర్థం కాదు ఇదేంటో. ఓకేనా? టేస్ట్ అయితే మా వాడు రకరకాలుగా చెప్తున్నాడు. అసలు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అలా చికెన్ పీస్ మాత్రం బాగా కుక్ అయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మరి.
మసాలా ఫ్లేవర్లు అయితే బాగా తగులుతున్నాయి. కొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఆర్ఆర్ చికెన్ అయితే చాలా బాగుంటుంది. బాగుంది.
ఎలా అనిపించింది అన్నయ్య నీకు?
బాగుంది, టేస్ట్ బాగుంది.
బాగుంది.
దాన్ని కూడా తిను.
నేనేం చెప్పాను అప్పుడే కూడా టేస్ట్ బాగుంది అన్నయ్య. ఎలా ఫ్లేవర్గా ఉంది చెప్పు.
నిజంగా బాగుంది.
బాగు ఇదిగో పక్క రోడ్లో బాగుంది అంటారు తినేసి.
ఇందా చల్లారిపోతుందా?
దాని గురించి చెప్పు.
బాగా కుక్ అయింది, ఉడికింది, పీస్ బాగా ఉడికింది.
సూపర్, బాగా ఉడికింది.
ఇంకా అవి కూడా నంచిపోయి బాగున్నాయి.
ఏంటి ఇలాగున్నాయన్న? ఇదేంటంటే అన్నయ్య?
ఆరోగ్యం, టేస్ట్ స్పెషల్ టేస్ట్ వస్తుంది అనమాట.
ఆరోగ్యం.
మొక్కనడ చేసేసుకోకు, చూసే వాళ్ళకి బాగోదు.
ఈ స్పూన్ ఇచ్చిందో ఎలా మరి అన్నయ్య చెప్పు.
చేతితో తీసుకుని తిను.
ఓకే అన్నయ్య.
బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
ఈ మధ్యలో వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మధ్యలో పెట్టారు వీళ్ళు.
కొద్దిగా మిర్చి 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 బాగుంది బాగుంది.
వెల్లుల్లి, మిర్చి, మిర్చినా? మిర్చి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది
అదిరింది అదిరింది అదిరింది. ఓ ఎక్కువ చేస్తుంది, తీసుకో.
మొక్క తీయడం రావట్లేదు మా వాడికి.
ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం తింటున్నాను అందుకు.
చిన్నప్పటి నుంచి ఏం తినలేదా?
తిన్నా.
ఈ ఐటెం ఫస్ట్ టైం తింటున్నాం, ఆర్ఆర్ చికెన్ అంతే కదా.
అంతే అంతే.
ఇంకా
చిన్నప్పటి నుంచి తిన్నాను, కానీ ఇది ఫస్ట్ టైం తింటున్నాను.
బాగుందండి టేస్ట్. కొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ ఆర్ఆర్ చికెన్ అయితే బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
క్వాంటిటీ కూడా బాగా వచ్చింది. దా తిను.
ఏదో వేస్తారు దీంట్లోకి.
అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనమాట అది. తిను
కొద్దిగా పేసీగా అనిపిస్తూ ఉండేదా?
గట్టిగా. అర్థం కాల.
కొంచెం కారంగా అనిపిస్తూ ఉండేదా నన్ను?
స్పైసీ ఉంది అదే. స్పైసీ బాగా కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఆర్ఆర్ చికెన్ చాలా బాగా.
ఈ గోదావరి వాళ్ళకి సెట్ అయిపోతుంది అబ్బా.
గోదావరి వాళ్ళు అంటే కారమే కాదు, మమకారం కూడా చాలా ఎక్కువ. అందుకని చెప్పి కారంగా ఉంది. ఉమ్మే.
అంతే అంటావా?
బయట ఎండలండి మామూలుగా లేవు, చల్లగా ఉంటుందని చెప్పి లోపలికి వచ్చాం.
ఇవి చూస్తే
ఇక్కడ ఏసీ కూడా గట్టిగా లేదు మరి.
కరెంట్ లేదన్నా.
కరెంట్ లేదా? సరే నెక్స్ట్ ఐటెం ట్రై చేద్దాం మరి.
Ready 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 ready,
కానీ అది మంచినీళ్ళు మండిపోతుంది.
తీసుకో.
యాక్చువల్లీ టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కొంచెం స్పైసీ అవడం వల్ల ఇంకా కాలిపోతుంది. మా వాడికి కూడా ఇంకా ఎత్తేస్తాడు చూడండి. అదనమాట మరి మ్యాటరు. నెక్స్ట్ పొట్లం బిర్యానీ చెప్పాం. ఆ పొట్లం బిర్యానీ ఎలా ఉందో మరి ఇప్పుడు అది టేస్ట్ చేసి చెప్దాం మరి, ఓకేనా? పొట్లం బిర్యానీ చూడండి ఎలా ఉందో.
అన్నా, నోరు ఊరిపోతుందన్నా.
నాది అదే పరిస్థితి, మరి ఏం చేస్తాం మరి.
తొందరగా తొందరగా తొందరగా
చూత్తక పైన ఎగ్ ఆమ్లెట్ వేసారు. చూత్తక ఎలా ఉందో చూద్దాం. ఫ్రంట్ లుక్ ఎలా ఉందో చూడండి ఒకసారి.
తొందరగా అన్నా,
చూస్తుంటేనే అయ్యి బాబోయ్ మామూలుగా లేదు. లోపల బిర్యానీ పెట్టారు, ప్లేట్ అంతా నిండిపోయి. మరి అది మరి పరిస్థితి. మా వాడు ఇంకా లొట్టలు వేసుకుని తినేసి ఇలా ఉన్నాడు. మరి ఇంక ఇలా అయితే మామూలుగా కష్టం. మరి తెప్పిద్దామా? రెండు ప్లేట్లు తీసుకొద్దాం. రెండు ప్లేట్లు వేసి ఆఫ్ ఆఫ్ చేయించి
తొందరగా నువ్వు మాట్లాడుకుని ఉంటే టైం అయిపోతుంది కదా, ఆకలి అవుతుంది.
ఏంటని తినేసి ఇలా ఉన్నాడండి.
ఇంకేంటండి చేయడండి, ఆకలి అవుతుంది కదా,
సరే అయితే అక్కడ ప్లేట్లు ఉన్నాయి తీసి చెప్తా. అయ్యో బాబు, టేస్ట్ ఎలా ఉందో మరి తెలియదు కానీ చూస్తుంటే మాత్రం ఫ్లేవర్ అదిరిపోయిందండి.
ఆకలి అవుతుంది.
దగ్గర కొంచెం ఫ్రేమ్లో కట్ అయిపోతున్నాను. పొగలు పొగలు భలే వస్తున్నాయి. ఇక్కడ ఆఫ్ అక్కడ ఆఫ్ వేసండి.
అన్నయ్య తినేతామన్నయ్య.
ఒక్క నిమిషం ఆగు, బొట్టెట్టి హారతి ఇచ్చి మంగళం పాడతారంటే ఈ హోటల్లో, అప్పుడు తిందాం ఓకేనా?
ఏంటన్నయ్యా తిను
లేకపోతే ఏంటి దా తిను. అయ్యో బాబు, ఆకలి మామూలుగా లేదండి.
బాబు.
ఫ్రేమ్ కట్ అయిపోతున్నాం దగ్గర. ఇందా కొట్టు.
ఎలా అనిపించింది అన్నయ్య?
ఆమ్లెట్ తిన్నవరా? ఆమ్లెట్ బాగుందండి. ఇందులో చికెన్ పీసెస్, మటన్ పీసెస్ కూడా ఇచ్చారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. నీకేమనిపిస్తుంది తమ్ముడు?
నాకేంటంటే ఇది చికెన్ ముక్కలా లేకుంటే మటన్ ముక్కలా చెప్పగలవా?
తిని చూడు తెలుస్తుంది. అది ప్రాను, ప్రాన్ మొక్కది.
నాకు ప్రాణ
ఇంకా నాకు గుండెకే పడింది. అరే గుండెకే వేసారు అందరూ, గుండెకే తిని బాగుంది.
గుండెకాయ కనబడట్లేదు నాకు గుండెకాయ.
సరిగ్గా చూడు, నల్లగా ఉంటుంది.
అయ్యో లేదన్నయ్య, నల్లగా ఉంటుందా? అయ్యో నేను ఈ తెల్లగానే ఉండే అంత ఇక్కడ ప్లేట్లో.
దా ముద్ద తీసుకుని ముక్కలు కలుపుకుని రెడీ, 1 2 3.
రెడీ.
పొట్లం బిర్యానీ అంటే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుందండి. ఇందులో ప్రాన్ ఉంది, చాలా బాగా కుక్ అయింది.
అన్నయ్య, గుండెకాయ దొరికింది.
ఎవరిదిరా?
అయ్యో, కోడి.
కోడిదా? తిను. చంపేస్తారా నువ్వే?
ఏంటన్నయ్య, తెలియదు కదా మరి నాకు.
గుండెకే దొరికింది అంటే నాకు కంగారు వచ్చిందిరా బాబు.
సరే అబ్బా,
థమ్స్అప్లు అయ్యి
తీసుకో.
అక్కడెక్కడ మళ్ళీ కెమెరా కడ్డ ఎందుకు పెడతారా బాబు, నాకు అర్థం కాదు.
చాలా డిస్టర్బెన్స్గా ఉంది కదా మరి మన కెమెరా.
పక్కన పెట్టుకోవాలి నీట్గానే.
సరే అన్నయ్య, సరే.
బిర్యానీలోకి థమ్స్అప్ చాలా బాగుంటుందండి, అసలు మామూలుగా ఉండదు.
పెగ్గేస్తే
మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం కింద సబ్ టైటిల్ వేయాలి ఇప్పుడు చేస్తే. మనకు అలవాట్లు లేవు, మంచోళ్ళు మనం.
సరే ఓకే,
బిర్యానీ మాత్రం చాలా బాగుందండి. అటు మరీ స్పైసీ కాదు, అలా అని చెప్పి స్పైసీ లేకుండా కూడా లేదు, మీడియంగా చాలా బాగుంది. అందరూ తినొచ్చు. తిను, మొహమాట పడుకో.
తింటున్నాను కదా మరి.
కొట్టు. ఈ మధ్య మధ్యలో ఈ ఎగ్ ఆమ్లెట్ ఇలా నంచుకుని ఇందులో పీస్ తీసుకుని రైసు ఎగ్ ఆమ్లెట్ దాంతోపాటు మల్టీ పీసెస్ అలా తింటే సూపరు. ఆ పక్క వెళ్ళిపోయి తింటావా?
ఎలా మరి?
కట్ అయిపోతున్నా ఫ్రేమ్లో.
చికెన్ మటన్ రెండు మిక్స్ అయి ఉంటాయి దీంట్లో.
చికెను, మటను, ప్రాన్స్,
ప్రాన్స్ గుండెకాయలు,
చికెన్ గుండెకాయలు.
చికెన్ గుండెకాయలు
సూపర్ అసలు.
అద్దరు కొట్టేస్తున్నాను. ఈ హోటల్ పేరు ఏమన్నావు? ఈ హోటల్ పేరు
భాస్కరా రెస్టారెంట్
ఓకే.
బోర్డు చూసావు కదా?
నాకు మధ్య ఎండ కదా మరి, అందుకు కళ్ళు కనబడలేదు, కళ్ళు కనబడలేదు.
కొల్లే కనపడలేదా?
నాకేమున్నాను స్మెల్ మాత్రం గుర్తు కనిపించింది.
హోటల్ రెస్టారెంట్ అనా?
ఎస్.
ఓకే. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు భాస్కర రెస్టారెంట్లో పొట్లం బిర్యానీ మీరు పక్కాగా ట్రై చేయండి. నెక్స్ట్ లెవెల్ అంతే అసలు. అందులోకి థమ్స్అప్ కాంబినేషన్ అనేటప్పటికి ఇంకా సూపర్ అనమాట. రెండు ముద్దలు పెట్టుకుని థమ్స్అప్ ఒక సిప్పేస్తే నెక్స్ట్ లెవెల్ అంతే.
ఆమ్లెట్ నంచుకోరా, బాగుంది.
ఓకే ఓకే,
బాగుంది ఆమ్లెట్, బాగుంది. ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట, ఆమ్లెట్ ఫ్లేవర్ బాగుంది. నీకు ఆర్ఆర్ చికెన్ నచ్చిందా పొట్లం బిర్యానీ? తాగు, మంచిది తాగు. ఆర్ఆర్ చికెన్ బాగుందో ఈ పొట్లం బిర్యానీ బాగుందో మనం అడిగితే అసలు ఏది హైలైట్ అసలు రెండింటిలో?
నా పొట్లం బిర్యానీ బాగుంది.
పొట్లం బిర్యానీ ఆర్ఆర్ చికెన్ని బీట్అవుట్ చేసేసిందంటారా?
బాగుంది అంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అది ప్రైసెస్ చాలా, ఇది ఎక్సలెంట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉందా? చిన్నపిల్లలు కూడా తినొచ్చేమో,
తినొచ్చు, ఖచ్చితంగా తినొచ్చు.
చిన్నపిల్లడే కదా అందుకే తింటున్నాడు అనమాట.
నేను చిన్న పిల్లోడే, నేను చిన్న పిల్లోడే.
ఇప్పుడు అక్షరాభ్యాసం చేసుకుని అన్నప్రాసన, అదే అన్నప్రాసన రోజు ఆవకాయ తిన్నట్టు మా వాడు అన్నప్రాసన రోజు బిర్యానీ తింటున్నాడు అనమాట.
ఎస్, అంతే కదా మరి.
అది కూడా పొట్లం బిర్యానీ.
ఎస్,
ఓకే,
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?
నేను పొట్లం బిర్యానీ తినడం అయితే ఇక్కడ ఇదే ఫస్ట్.
ఎలా మరి నాకు చెప్తావు? నేను ఇదే ఫస్ట్ టైం కదా.
అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని అనుకున్నాము, ఊహించిన విధంగానే చాలా బాగుందనమాట. ఎక్సలెంట్. అసలు మీరు ఈసారి వచ్చినప్పుడు మీరు పక్కాగా టేస్ట్ చేయాల్సిందే. మేమిద్దరం ఒక బిర్యానీ చెప్పుకున్నాం, పొట్లం బిర్యానీ. అది మా ఇద్దరికి కొంచెం ఎక్కువైంది అనిపించింది. దగ్గర దగ్గరగా ఒక ముగ్గురు అయితే ఈజీగా తినేచ్చు. ఏమంటావు?
100%, 100%.
బాగుందండి, చాలా బాగుంది. ఇదేంటో తెలుసా?
ఆకు
బిర్యానీ ఆకు.
ఆకు
బిర్యానీ ఆకురా.
బిర్యానీ ఆక
దీనివల్ల బిర్యానీకి వచ్చే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అలా అని చెప్పి తింటే బాగోదు, పక్కన పెట్టేద్దాం. నువ్వు తినేసావేంటి? నీకు వేయలేదు ఆకు, నువ్వు తినేస్తామని వేయలేదు.
ఉంది
ఏ ఆకు అది? బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు. ఏ ఏ ఆకు?
పక్కన పెట్టారు బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
ఇందులో వేసే మసాలాలు చాలా స్పెషల్ అనమాట. సూపర్ అసలు.
ఇది చేస్తామా?
పెళ్ళంతా అయిపోయిన తర్వాత తాళగట్టడం నీళ్ళంటాడు, సగం తాగేసిన తర్వాత చేసుకుంటావా
అప్పుడే ఎనర్జీ ఉండేది, కిక్ ఉండేది.
నువ్వు? కానీ ఏంటిది
పొంగిపోయిందన్నయ్య. నువ్వు అలానే
వేడెక్కువైపోయి చంపేస్తారు రే, పక్కన పెట్టది. మొత్తం పెంట పెంట కర్రీ కర్రీ చేసి పడేయాడండి మా వాడు.
నువ్వు చెప్పావు కదా.
ఏం చెప్పాను? ఆ టిష్యూ పేపర్లు పక్కన పెట్టు. చాలా జాగ్రత్తగా ఉండాలండి మా వాడితో.
నాకేమి తెలియదండి.
అందుకే ఇలా వాళ్ళు పేసాడండి.
నేను చిన్నపిల్లని.
సర్లే, చిన్నపిల్లడు చిన్నపిల్లడు అంటే ఏదో చేసాడంట. కట్ అయిపోతుంది ఫ్రేమ్లోకి.
ఇక్కడ కొనుక్కోనకు అవుతుందా చెప్పు.
నాకైతే ఫుల్ అయిపోయిందండి. కొంచెం వేసుకుంటా?
చాలా.
వేసుకో. అసలు కొంచెం వేసుకో. పొట్లం బిర్యానీ వచ్చేసి ఇద్దరికి చాలా ఎక్కువైంది. మూడో పర్సన్ ఉంటే ముగ్గురికి అయితే సరిపోద్దండి. ఇదైతే మాత్రం చాలా ఎక్సలెంట్. అందులోకి బిర్యానీ తీసుకుంటే, బిర్యానీలోకి థమ్స్అప్ తీసుకుంటే చాలా ఎక్సలెంట్ అనమాట. ఫైనల్గా రివ్యూ ఏం చెప్తావు పొట్లం బిర్యానీ గురించి?
నా ఏదన్నా కానీ చాలా బాగుంది. ఎందుకంటే ఆ టేస్ట్, మళ్ళీ చూడు.
గట్టిగా.
పీసు చూడు ఎలాగుంది. బా, నోరు ఊరిపోతుంది చూస్తూ ఉంటే.
కుమ్మే.
ఎక్సలెంట్.
కుమ్మే.
అస్సలు మిస్ కావద్దండి, ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేయండి ఇక్కడ, ఓకేనా?
తినండి, చాలా బాగుంది అని చెప్తున్నారు మా వాడు తెలుగులో.
నేను గోదావరి కాదండి, అస్సలు కాదు.
చిత్తూరు రోడ్డు. మరి అదండి మ్యాటరు. ఫుల్ అయిపోయింది. జాగ్రత్తగా ఇప్పుడు చేస్తాం మరి. అడ్డు తీయరా. మరి మళ్ళీ వచ్చి వీడియోకి వెళ్తాం మరి. ఏ? ఉంటానండి మరి, చెప్పు.
సరే, ఉంటాను రా మరి. ఉంటానన్నా, చాలా బాగుంది.
నాకు చెప్పడం కదా, వాళ్ళకి చెప్పు.
చాలా బాగుంది. ప్రతి ఒక్కరు అన్న సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు వచ్చి తినేసి వెళ్ళాలి, టేస్ట్ చేయాలి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అన్న మీకోసం వచ్చినాడు, నువ్వు చూపియాలి టేస్ట్, నా ఫాలోవర్స్కి ఎలాగుందని తెలియాలి అనేసి వచ్చినాడు. దయచేసి అందరూ రండి, టేస్ట్ చేయండి. Okay, all the best.
ఓకేనండి మరి, ఉంటానండి మరి, మళ్ళీ వచ్చి వీడియోకి వెళ్దాం. జై హింద్.